జగన్పై చేసిన దాడికి చికిత్స నిమిత్తం 18 మంది డాక్టర్ల రఘురామకృష్ణంరాజు. శనివారం రాత్రి విజయవాడలో సీఎం జగన్పై జరిగిన దాడి రాష్ట్రంలో రాజకీయ దుమారం రేపుతోంది. ఈ ఘటనపై అధికార ycp, ప్రతిపక్ష tdp పార్టీల మధ్య మాటల యుద్ధానికి దారితీసింది. దాడి వెనుక tdp కుట్ర ఉందని ycp ఆరోపిస్తుండగా, ఇదంతా ycp డ్రామా అని tdp శ్రేణులు ఆరోపిస్తున్నారు. ఈ క్రమంలో ఇటీవలే tdpలో చేరిన ycp ఎంపీ రఘురామరాజు సంచలన వ్యాఖ్యలు చేశారు. చిన్న గాయానికి 18 మంది డాక్టర్లతో చికిత్స అవసరమా అని అన్నారు. ఓపెన్ హార్ట్ సర్జరీ లాంటి పెద్ద సర్జరీలకే 5 లేదా 6 మంది డాక్టర్లు ఉంటారని, అలాంటిది ఫస్ట్ ఎయిడ్ చేసుకుని ప్రజల్లోకి వెళ్లాల్సిన జగన్మోహన్ రెడ్డి ఇంత చిన్న గాయానికి 18 మంది డాక్టర్లతో షో చేయడం అంత అవసరమా? ఇది పక్కా ప్రణాళిక ప్రకారం జగన్మోహన్ రెడ్డి షెడ్యూల్లో భాగంగానే జరిగింది. కరెక్ట్ టయానికి కరెంటు పోవడం, అదే టైంలో రాయి విసరడం, సరిగ్గా ఆ రాయి జగన్ నుదుటి భాగానికి తగలడం, ఎడమ కన్ను పైన, ఇదంతా స్క్రిప్టెడ్గా ఓ ప్రొఫెషనల్ పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి ఇదంతా నడిపించాడు అని రఘురామకృష్ణంరాజు స్పష్టం చేశారు. ఒక పక్క జగన్పై జరిగిన దాడిని ఖండిస్తూనే మరోవైపు పక్క వ్యంగ్యాస్త్రాలు సంధించాడు రఘురామ. ఈ దాడిని ఖండిస్తున్నానని, అయితే ఇలాంటి దాడులు ఎవరు కోరుకోరని, తన విషయంలో చాలా దారుణంగా దాడులు జరిగాయని, తన విషయంలో జరిగిన అన్యాయానికి భౌతిక దాడులకి బదులుగానే ఇది ఆ దేవుడే స్క్రిప్ట్ చేసి పంపించాడేమో జగన్మోహన్ రెడ్డికి అని చురకలు అంటించారు రఘురామకృష్ణంరాజు. దాడి జరిగిన సమయంలో లైట్లు ఆపేశారని, లైవ్ కూడా ఆపేశారని, ఆ సమయంలో నిజంగానే ఎవరైనా రాయితో కొట్టారా లేక జగనే గీసుకున్నారా అని అనుమానం కూడా వ్యక్తం చేస్తున్నారు రఘురామ. ఈ క్రమంలో రఘురామ వ్యాఖ్యలపై ycp శ్రేణులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అయితే రఘురామపై ycp శ్రేణులు ఆగ్రహం వ్యక్తం చేయడం ఇదే మొదటిసారి కాదు. గత నాలుగేళ్లుగా ycp శ్రేణులు రఘురామపై ఆగ్రహంతోనే ఉన్నారు.